Hi friends, welcome back to my channel. Friend, మనం తేర్బజార్లో ఉన్నాము. మనకి మసాలా ఐటమ్స్ అన్ని హోల్సేల్ షాప్ దగ్గర ఉన్నాము ప్రజెంట్ తేర్బజార్లో.
డ్రై ఫ్రూట్స్ మసాలా.
మసాలా ఐటమ్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ప్రతి ఒక్కటి హోల్సేల్ షాప్ ఇది. తేర్బజార్లో అడ్రస్ అన్న చెప్తాడు మనకి.
తేరు బజార్లో బుర్జు పక్కన అశ్విని ట్రేడర్స్.
అన్నదే షాపు.
ఇక్కడ డ్రై ఫ్రూట్స్ హోల్సేల్ అన్ని ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. మసాలా, డ్రై ఫ్రూట్స్, బిర్యానీకి సంబంధించిన మసాలా ఐటమ్స్ అన్నీ హోల్సేల్గా అమ్మబడతాయి.
ఇప్పుడు నీకు అవి చూపిస్తాను మీకు ప్రోడక్ట్లు అన్నీ ఏమేమి ఉన్నాయి వీళ్ళ దగ్గర అనేది. ఐటమ్ మసాలా ఐటమ్
హలో
చూస్తున్నారు కదా,
అన్న చెప్పండి.
ఇవన్నీ అన్న దగ్గర అవైలబుల్గా ఉంటాయి. పక్కా హోల్సేల్ రేట్లో దొరుకుతాయి ఇవి.
ఇప్పుడు వచ్చి 780 రూపాయలు అయింది.
ఇలాచి, బాదం, పిస్తా ప్రతి ఒక్కటి ఇక్కడ హోల్సేల్లో దొరుకుతాయి. మనకు చిల్లర అంగళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు కూడా హోల్సేల్లో తీసుకుని వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా గోడం ఎంత పెద్దగా ఉందో అన్నది. మనకి ఇది తేరు బజార్లో బుర్జు ఆపోజిట్ లో ఉంటది, పక్కలోనే ఉంటది. షాప్ బట్టల షాప్ ఉంది కదా, దాని పక్కలోనే ఉంటది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో గోడం అన్న దగ్గర. స్టాక్ కూడా ఫుల్ గా మెయింటైన్ చేస్తాడన్న. అన్న మన దగ్గర ఇంకా ఏమేమి దొరుకుతాయినా?
ఖర్జూరాలు, బిర్యానీ రైస్, బాస్మతి రైస్ మొత్తం అన్ని పక్కా హోల్సేల్ నా.
పక్కా హోల్సేల్ కదన్నా? చూస్తున్నారు కదా గోడం ఎంత పెద్దగా ఉందో. స్టాక్ చూడండి లోపల స్టాక్ అయితే ఫుల్ గా మెయింటైన్ చేస్తాడన్న. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
వెంకటేష్ నా.
వెంకటేష్ అన్న పేరు అయితే. అన్న కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను నేను. ఎవరైనా ఫోన్ చేసైనా రావచ్చు, వేరే పల్లెల నుంచి అయినా కూడా, ఎక్కడి నుంచి అయినా కూడా. చూస్తున్నారు కదా బస్తాలు బస్తాలు ఉన్నాయి మసాలా ఐటము. ఇదేదన్నా ఇది
వజన
వజా, అటు సైడ్ అది మొగ్గ, బిర్యానీ ఆకులు చూసారు కదా సంచులు సంచులు.
మొగ్గ,
ఇటు సైడ్ ఎంత రైస్, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క లవంగ ప్రతి ఒక్కటి చూస్తున్నారు కదా.
జీలకర్ర, మిరియాలు, చెక్క లవంగాలు,
ఇది మసాలా ఐటమ్స్ అంతా సంబంధించినవి ప్రతి ఒక్కటి. గోడమే పెద్దగా ఉంది అన్నది. వీళ్ళ దగ్గరికి వస్తే పక్కకు పోవడానికి ఇంకా ఛాన్స్ ఉండదు, ప్రతి ఒక్కటి అన్న దగ్గర దొరుకుతాయి. ఇలాచి అయితే మూటలు మూటలు ఉన్నాయి అన్న దగ్గర. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ సాజీరా, ప్రతి ఒక్క బిర్యానీ మసాలా, సొంపు కానీ ప్రతి ఒక్కటి అన్న దగ్గర దొరుకుతాయి.
సోంపు,
చూస్తున్నారు కదా ఇవన్నీ.
పెప్పర్, బాదం, జీరా, ఖర్జూరు.
పెప్పరు, బాదాం, జీరా, ఖర్జూరు ప్రతి ఒక్కటి అన్న దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎండు ద్రాక్ష అన్ని బస్తాలు బస్తాలు మెయింటైన్ చేస్తాడన్న.
బుర్జు పక్కన.
మనకి తీరబజార్లో బుర్జు పక్కన. చెప్పండి అన్న.
షాప్ నియర్లీ.
షాప్, బట్టల షాప్ పక్కలోనే ఉంటుంది.
పక్కలోనే ఉంటుంది.
పక్కలోనే షాప్ ఇది. రోడ్లో చూడొచ్చు మనం, ఫ్లెక్సీ కూడా ఉంటుంది బయట. చూస్తానే ఎవరైనా కనుక్కుంటారు. ప్రైస్ అయితే చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తాడు, తక్కువ రేట్లు ఇస్తాడన్న హోల్సేల్. చూస్తున్నారు కదా గోడం ఎంత పెద్దగా ఉందో. స్టాక్ కూడా ఫుల్ గా మెయింటైన్ చేస్తాడన్న. ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది ప్రతి ఒక్కటి. పైన కూడా ఉంది, పై కూడా చూపిస్తాను మీకు. పైకి వెళ్దాము, ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిస్తా. చూస్తున్నారు కదా, పైన కూడా స్టాక్ చాలా ఉంది, బస్తాలు బస్తాలు ఉన్నాయి. అన్న స్టాక్ అయితే ఫుల్గా మెయింటైన్ చేస్తున్నాడు. ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ప్రతి ఒక్క శుభకార్యాలకి మసాలా ఐటమ్ కావాలన్నా కూడా అన్నని కాంటాక్ట్ అవ్వండి, మనకు తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. ఇటు సైడ్ చూస్తున్నారు కదా గోడం చూడండి ఎంత పెద్దగా ఉందో పైన కూడా.
గోడౌన్ మీద.
ఈ బాక్సులు కనపడుతున్నాయి కదా, ఇవి గోడంబి, ద్రాక్ష గోడంబి వస్తాయి అవి డబ్బాలు. ఇవి మనకి ఇట్లే బాక్సులతో సహా ఇస్తాడన్న. స్టాక్ అయితే ఫుల్గా మెయింటైన్ చేస్తాడు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలన్నా అన్న నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఓకే, thanks అన్న మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. ప్రతి ఒక్కరూ ఒక అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఏమన్నా హోల్సేల్ పెళ్ళిళ్ళకి దానికి కావాలంటే గిన మసాలా ఐటమ్స్ కానీ బాదం, పిస్తా, కాజు ప్రతి ఒక్కటి దొరుకుతాయి అన్న దగ్గర. చూస్తున్నారు కదా దాల్చిన చెక్క స్టాక్ అయితే ఫుల్గా ఉంటుంది. గోడం చాలా పెద్దది, హోల్సేల్ రేట్లకే ఇస్తాడు. పెళ్ళిళ్ళకి కానీ ప్రతి ఒక్క శుభకార్యాలకి ప్రతి ఒక్క దానికి తీసుకెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పుకోకుండా. బాయ్.